హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Idea number 1, పాతవి గ్యాస్ పైప్స్ ఉంటాయి కదండి, ఈ పైప్స్ని వేస్ట్ చేసుకోకుండా మనం చాలా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పైప్ని తీసుకుని నేను వీడియోలో చూపించినట్లుగా దగ్గరికి రోల్ చేసుకోవాలి. సైజ్ అనేది మనకి ఎలా కావాలనుకుంటే అంత సైజుని మనం రౌండ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని తాడుతో కానీ లేదంటే ప్లాస్టర్ టేప్తో కానీ సెక్యూర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న దీనిని బిందెలు పెట్టుకోవడానికి, కుండలు పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకోవడం వలన ఏంటంటే బింది పగిలే ఛాన్స్ లేకుండా ఉంటుంది, తొందరగా పాడయ్యే ఛాన్స్ లేకుండా ఉంటుంది, కుండలు కూడా హోల్స్ పడకుండా సెక్యూర్డ్గా ఉంటాయన్నమాట. ఇవి మాత్రమే కాకుండా పచ్చళ్ళు ఎక్కువ క్వాంటిటీలో జాడీల్లో పెట్టుకుంటాం కదండి, అవి పెట్టుకోవచ్చు, గాజు పాత్రలు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఐడియా నెంబర్ 2, కుర్చీలకు కానీ టేబుల్స్ కానీ ఇలాంటి బుష్లు అనేవి ఏర్పాటు చేస్తూ ఉంటారు కదండి. అంటే మనకి ఫ్లోర్ అనేది గీతలు పడకుండా జరిపినప్పుడు సౌండ్ రాకుండా ఇవి ఉపయోగిస్తారనమాట. అయితే అవి ఒకటి కానీ ఊడిపోయినట్లయితే మనం వెంటనే కొనాల్సిన పని లేకుండా ఇలాంటివి మెడిసిన్వి కప్స్ ఉంటాయి కదండి, మెజర్మెంట్ కప్స్, వాటిని తీసుకొని ఇలా పైన కొద్దిగా కట్ చేశాను. అది ఎందుకంటే మనకి ఎంతైతే మనకి కింద బుష్ అనేది సైజ్ ఉందో అంత కట్ చేసుకుని చక్కగా గమ్మ పెట్టుకుని కుర్చీకి అతికిచ్చేసుకున్నట్లయితే సేమ్ యాజ్ it is మనకి బుష్ ఏ విధంగా అయితే సౌండ్ రాకుండా గీతలు పడకుండా ఉపయోగపడుతుందో అదేవిధంగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 3, బర్త్డేస్కి కానీ పార్టీస్కి కానీ ఇలాంటివి స్నో స్ప్రేస్ అనేవి ఉపయోగిస్తూ ఉంటాం కదండి. ఇవి ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని చక్కగా వేస్ట్ చేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో చూద్దాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీటి కోసం బబుల్ ర్యాపర్స్ని తీసుకోవాలి, లేదంటే శారీస్లో వచ్చే స్పాంజ్ కానీ ఫోమ్ షీట్ కానీ అలాంటివి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకుని వీటిపైన చుట్టూరు కూడా ర్యాప్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగా ర్యాప్ చేసుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిపైన నేను ప్లాస్టర్ టేప్ తోటి కదలకుండా, అంటే ఇది ఊడిపోకుండా పెట్టేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న దీనిని మనం గిల్లి అంటాం కదండి, చిన్నపిల్లలకి ఆడిపిస్తూ ఉంటాం కదా, సౌండ్ వస్తుంది, అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫోమ్ షీట్ ఇలా బబుల్ షీట్ ఎందుకంటే అది కొంచెం మీద పడినా తగలకుండా ఉండడం కోసం ఇలా రెడీ చేసుకున్నాను. సౌండ్ చూడండి, ఇది యాజ్ it is Gilli sound ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఐడియా నెంబర్ 4, ఫ్రిడ్జ్ మీద కవరు అంటే మనకి ఫోమ్ షీటు అలాగే పైన వైపు లైనింగు ఇవంతా కూడా వేసి ఉంటుంది కదండి, అదంతా కూడా ఊడిపోయిందనమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పైన అంతా కూడా చుట్టూరు వేసిన పైపింగ్ ఇదంతా కూడా ఊడిపోతుందనమాట. మొత్తం అంతా కూడా పాడైపోయింది. అయితే పైన కవర్ వరకు మనకి పనికొస్తుంది అనమాట. కలర్ కానీ చిరిగిపోవడం కానీ అలాంటిది ఏమీ జరగలేదు. దానికోసం ఏంటంటే నేను మళ్ళీ దీన్ని రీమేక్ చేస్తున్నాను. పాతది నైటీ అని తీసుకున్నాను, కొంచెం దీనికి కలర్ ఏంటంటే కలిసేటట్లుగా తీసుకున్నాను అనమాట.
పాతవి క్లాత్స్ ఏదైనా కూడా తీసుకోవచ్చండి. అంటే కొంచెం స్ట్రైట్గా ఉండేవి మనకి దీనికి సరిపడా ఉండే క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. అంటే కొంచెం పలచగా ఉండే కర్టెన్స్ కానీ లేకపోతే చున్నీస్ కానీ టవల్స్ కానీ ఇలాంటివి ఏదైనా కూడా తీసుకొని చక్కగా దీనికి అడుగు వైపున వేసుకుని చుట్టూరు కూడా మనం ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనకి పాకెట్స్ ఉంటాయి కదండి, అక్కడ ఏంటంటే నేను కాటన్ క్యారీ బ్యాగ్ని తీసుకుని పైపింగ్ వేసేసుకున్నాను. మనకి పాకెట్స్ కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేసింది అనమాట. చూసారు కదా, మళ్ళీ మనకి కొత్తది ఎలా అయితే ఉంటుందో అలా రెడీ చేసేసుకున్నాను. ఇలాంటి కవర్స్ కొంచెం డ్యామేజ్ అయినా వెంటనే మనం పక్కన పెట్టేసి కొత్తది కొనాల్సిన పని లేకుండా ఇలా రెడీ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. Idea number 5, dates box ఒకటి తీసుకున్నానండి. ఈ షేప్లో ఉండే ఎలాంటి బాక్స్ అయినా కూడా పర్వాలేదు, అవి తీసుకోవచ్చు అనమాట. తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా స్కెచ్ తోటి ముందుగా మార్కింగ్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. నేను ఏ షేప్లో అయితే పెట్టుకుంటున్నానో అదే షేప్లో పెట్టుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. ముందుగా మార్కింగ్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత చాకుని వేడి చేసుకొని కటింగ్స్ అనేవి ఈ విధంగా ఇచ్చుకోవాలన్నమాట. మధ్యలో ఏంటంటే మనకి ఈ బాక్స్ గ్యాప్ అనేది రావాలి. ఇలా మొత్తం బాక్స్ అంతా కూడా ఇదే విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలన్నమాట. అయితే ఏంటంటే దీనికన్నా కొంచెం పెద్ద సైజు ఉన్నా కూడా తీసుకోవచ్చండి. కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మనకి దీనిపైన క్యాప్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఫిక్స్ చేసేసుకుని చక్కగా మనకి ప్లేట్స్ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ప్లేట్ స్టాండ్ అనేది సెపరేట్గా కొనాల్సిన అవసరం లేకుండా ఒకవేళ లేనట్లయితే ఇలా రెడీ చేసుకుని యూస్ చేసుకోవచ్చు అనమాట. కౌంటర్ టాప్ పైన కానీ సెల్ఫ్లో కానీ పెట్టేసుకున్నట్లయితే సరిపోతుంది. ఒక్కొక్క ర్యాక్లోనూ మనం 2 2 ప్లేట్స్, 3 3 ప్లేట్స్ అలా సైజుని బట్టి కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, చాలా అందంగా కూడా ఉంటుందండి. నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.